అందరికీ నమస్కారం. చింతామణి 7వ భాగం. కాశీనగరం నుండి బయలుదేరిన సుధాకరుడు మరింత పట్టుదలతో ముందుకు సాగాడు. అతని గుర్రం కూడా చాలా వేగంగా కార్యదీక్షతో ఉన్న రాకుమారుణ్ణి గమ్యస్థానం చేర్చింది. పెనుగుట్టల కొండెక్కాడు. పాముల పడక మడుగు దాటాడు. నాగుమల్లి పొద చూశాడు. మంత్రాల మర్రి కిందకు చేరుకున్నాడు. శిలావేదిక కనబడింది. కానీ అంతవరకు ఆయన మనసులో ఉన్న ఆలోచన తారుమారైంది. తపస్సు అంటే జడలు కట్టిన జుట్టు, విభూది పూత, తులసిదండల హారం, కాషాయ బట్టలు, చేతిలో యోగదండం ఉంటాయని రాజకుమారుడు ఊహించుకున్నాడు. కానీ శిలావేదిక మీద కూర్చుండి ఉన్న వ్యక్తి ఉంగరాలు తిరిగి బిరుసుపారిన జుట్టు, భూతవైద్యంలాగా వెడలపైన కుంకుమ బొట్టు, మెడలో తాయెత్తు, ఎరుపు రంగు బట్టలు, పక్కనే ఒక మొరటు కర్ర ముక్క ఉండడం చూచి సుధాకరుని గుండె కలుక్కుమంది. సూర్యాస్తం అయింది. శిలావేదిక మీద కూర్చున్న బేతాళుడు సుధాకర్ని చూసి, రాజకుమార, నీ అనుమానం తీరలేదా? భయం లేదు, నా దగ్గరకు రా. నిన్నంతా ప్రయాణం చేసి అలిచావు. నిజానికి నిన్ను పలకరించే పని నాకు లేదు. కానీ పరోపకారం పరమధర్మం కదా. అందులో నీవు పరదేశివి, నాకు అతిథివి కూడా. నిన్ను ఆదరించి నీ వచ్చిన పని నెరవేర్చి పంపడం నా విధి. ఇంకొక విషయం, నీవు వచ్చింది స్వార్థానికి కాదు. మంచి పని మీద వచ్చిన వారిని మన్నించడం మా ధర్మం. రేపు ఉదయం నీవు రజనగరం ప్రయాణం చేయవచ్చు. ఈ రాత్రి ఇక్కడ బస చేయి అని చెప్పాడు. సుధాకర్నికి ఆనందం, ఆశ్చర్యం కలిగాయి. మనిషి మొరటుగా ఉన్న మనసు మెతకవలే ఉందనుకున్నాడు. మునీంద్రులకు యోగదృష్టి ఉంటుంది కదా అని పెద్దలు అంటారు. ఈయన కూడా ఆ కోవకు చెందిన జ్ఞాని అయి ఉంటాడు. ఆయన మాటలు విని నమ్మి అపకారం జరుగుదని నిశ్చయించుకున్న తర్వాత బేతాళుని సమీపించి, మహానుభావ, తమ వంటి వారికి మేము చెప్పవలెనా, మీరు చెప్పినట్లే కానిండు అని నమస్కరించాడు. బేతాళుడు రాజకుమారిని తన పర్ణశాలకు తీసుకుపోయి శిష్యులను పిలిచి వసతులు కల్పించమని ఆజ్ఞాపించాడు. తెల్లవారింది. కాలకృత్యాలు తీర్చుకుని బేతాళుని సమీపించి చేతులు జోడించి నిల్చున్నాడు. అప్పుడు బేతాళుడు, రాజకుమార, నీవు ఈ వికృతాకారం చూసి ఇంకా సందేహించుచున్నావా? నేను సాధారణ మానవుణ్ణే, భూతాన్ని కాదు, ప్రేతాన్ని కాదు, రాక్షసుణ్ణి అంతకన్నా కాదు. నా ఆశ్రమమున హింస మొదలైన భయంకర చర్యలు జరుగుటకు అవకాశం లేదు. నేను నిజరూపంలో ఉన్నప్పుడు ప్రతి దినమున వద్దకు వచ్చి పోయేటి వారి సంఖ్య పెరిగింది. ఆశ్రయించి వచ్చిన వారిని పరామర్శి పంపడం నా తపశ్చర్యలు భంగం కలిగింది. అందుకనే నేను ఈ బేతాళ రూపం దాల్చి కూర్చుంటాను. ఇప్పుడు నన్ను చూసిన వారు దగ్గరకు రాకుండా దూరంగా తొలగిపోతున్నారు.
నిన్ను చూసినప్పుడే నీవు కాంస్య నగరం నుంచి వచ్చినావని వృద్ధమంత్రి చెప్పి పంపినాడని నేను నా యోగ దృష్టి వల్ల తెలుసుకున్నాను. నీవు ఇప్పుడు రజత నగరం చేరవలేను కదా. రజత నగరం పోయిన వారెవరూ ఇంతవరకు తిరిగి రాలేదు. చాలా ప్రమాదములతో కూడింది. మార్గము కూడా మంచిది కాదు. కొండ గుహ నుండి ప్రయాణం చేయాలి. కానరాని చీకటి, పాములు తేళ్లు ఉంటాయి. మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ ఎంత దూరం నడవాలో కూడా తెలియదు. అడుగడుగునా ప్రాణగండ. ఇదిగో నేను ఇచ్చుచున్న ఈ పచ్చాకు గుళికను సేవింపము. 6 నెలల వరకు నీకు ఆకలి దప్పిక బాధలుండవు. గొడ్డలతో కొట్టినా నీ శరీరము ఏమీ కాదు, మరణం ఉండదు అంటూ అతనికి ఒక గుళిక ఇచ్చాడు. సుధాకరుడు భక్తి శ్రద్ధలతో ఆ గుళికను అందుకుని సూర్యునికి ఎదురుగా నిలబడి సంకల్పించుకుని తిన్న తర్వాత మరలా బేతాళుని వంక చూశాడు. రాజకుమార, మా శిష్యుడు నీ వెంట వచ్చి రజనగరం వరకు వెళ్ళే బిల్వద్వారం చూపుతాడు. ఈ కొండ కొన్ని యోజనాల వైశాల్యం ఉంటుంది. లెక్కలేనన్ని లోయలు, చూడలేనన్ని బిలాలు ఇక్కడ ఉన్నవి. రజనగరం చేరే బిల మార్గాన ధైర్యసాహసాలతో ముందుకు సాగు. అక్కడ ఒక పెద్ద సరస్సు ఉంటుంది. దాని నిండా తామరలు ఉంటాయి. రాజహంసములు ఈదులాడుతూ ఉంటాయి. అందులో నీరు టెంకాయ పాల కంటే తీయగా ఉంటుంది. సుధాకర, నీకు కావాల్సింది సరోవర సౌందర్యం కాదు, సరోవరం పక్కన్న పెద్ద గణపతి విగ్రహం. ఆయనే కామసిద్ధి గణపతి అంటారు. సరోవరంలో స్నానం చేసి పత్రితో గణపతిని పూజించి వారికి ఎటువంటి పనులు ఇట్టే తీరతాయి. కాబట్టి కార్యభారం అంతా నేను ఆ గణపతి మీద వేసి నీవు ధైర్యంగా పోయిరా, విజయం పొందగలవు అని చెప్పి పంపాడు. సుధాకరుడు బేతాళుని శిష్యుడు చూపిన బిలం ద్వారా ప్రవేశించాడు. ఒక్కొక్క చోట చాలా ఇరుకుగా ఉంది. కోసిరాళ్ళు తగిలే శరీరం నుండి రక్తం కారుతోంది. చాలాసేపు ప్రయాణించి తాను అనుకున్న మనోహర ప్రదేశం చేరుకున్నాడు. అక్కడ దృశ్యం చూసిన సుధాకర్ మనసు ఆనందంతో నిండిపోయింది. అటువంటి వాతావరణంలోనే జీవితం అంతా గడపాలనుకున్నాడు. కానీ ఇంతలో నా కొరకు కాకపోయినా ఆ గుప్తయోగ ప్రశ్నలకు సమాధానాలు తీసుకువస్తానని, చింతామణి చెర నుండి విడిపిస్తానని ఇచ్చిన మాట కోసమైనా మరుద్వతి నగరం వెళ్ళి తీరాలి. ఒక్కగానొక్క కుమార్తెను విషయవలయం నుండి కాపాడతానని ధీమంత మహారాజు కోసం అయినా స్వదేశం చేరాలి. తన కుమారుని కోల్పోయి ఇప్పుడు తననే తన కన్న బిడ్డగా ఎన్నుకున్న సూర్యవరం మహారాజు కొరకైనా ఉజ్జయిని నగరం పోవాలి. కొడుకు జీవితం సర్వస్వమని తపించుచున్న చంద్రవర్మ మహారాజు వారి తృప్తి కొరకైనా వజ్రపురం పోక కావాలి అని అనుకున్నాడు. చుట్టూ కొండలు, కొండల మధ్య దట్టంగా పెరిగిన చెట్లు, మధ్య విశాలమైన మైదానం.
అందమైన సరోవరం. సరోవరం నిండా తామరలు కళకళలాడుతున్నాయి. స్నానం చేసి భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధించాడు. తెల్లవారింది. అక్కడికి వచ్చిన కుందేలు పిల్లలతో కాసేపు వినోదంగా ఆడుకున్నాడు. ఆ తర్వాత ప్రయాణం చేయాలనుకున్నాడు. చుట్టూ పరిశీలించి పక్క పొదల చోటను చూడగా ఒక చోట బాహాటమైన సొరంగం కనిపించింది. ఆ సొరంగంలో చీకటిగా కాకుండా కొంత వెలుగు కూడా ఉంది. రాజకుమారుడు అవాంతరాలని భరించుకుంటూ పట్టుదలతో పయనించుతూనే ఉన్నాడు. పడుతూ లేస్తూ చాలా దూరం ముందుకు పోయాడు. ఒక చోట అతని కాలు పట్టు తప్పింది. జారగలబడినవాడు లేచి నిలబడే అవకాశం లేకుండా కింద పడిపోయాడు. లోతున ఉన్న అగాధంలో పడిపోయాడు. అలాగే నీటి వాలున నడవసాగాడు. ఎంతసేపు నడిచాడో అతనికి తెలియదు. చాలా దూరం పోయిన తర్వాత జనం మాటల చప్పుడు వినబడింది. అక్కడ జాలర్లు చేపలు పట్టుకుంటున్నాడు. వారిని ఇది ఏ ఊరు, రజతపురం పోయే బాట ఏది అని అడిగాడు. ఆయన అడిగేదేమిటో మాకు తెలియలేదని వారు అన్నారు. ఆ జాలర్లో ఒకడు, ఆ స్నానం చేస్తున్న ముసలాయన అడుగు, ఆయన చెప్తారు అని చెప్పాడు. సుధాకరుడు చకచకా నడిచిపోయి ఆ ముసలి మునికి నమస్కరించాడు. రాజకుమారిని వెంట పెట్టుకుని ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. తర్వాత సుధాకరుడు తన కథనంతా చెప్పాడు. రజనగరం పోయే మార్గం చెప్పమన్నాడు. మునీంద్రుడు, అబ్బాయి, నీవు ఇప్పుడు రజనగరానికి సమీపంలోనే ఉన్నావు. ఒక్కరోజు ప్రయాణం కూడా ఉండదు. అయినా మార్గం మంచిది కాదు. బందిపోటు దొంగలు ఉంటారు. నీ వస్త్రములు వలిచి తీసుకుని పోతారు. నిన్ను దోచుకుంటారు. అసలే దూరదేశపు బాటసారివి కాబట్టి నేనిచ్చే కాషాయ వస్త్రములు కట్టుకుని బయలుదేరు. నీవు ఒక సన్యాసివని తలంచి దొంగలు నిన్ను జోలికి రారు. నీవు త్వరగా నగరం చేరగలవు. సరాసరి ప్రయాణించి రజనగరం చేరుకున్నాడు. ఇక్కడ ఎక్కడన్నా పేదరాశి పెద్ద ఇల్లుందేమోనని వెతికాడు. ఎవరింటనైనా నివసించే వసతి లభించినేమో అని ఆలోచించాడు. అందరూ వీలు పడదు, వెళ్ళిపోమని చెప్పారు. ఆ పక్కనే ఉన్న రచ్చబండ మీద కూర్చుని ఆలోచింపసాగాడు. సుధాకరుడు రచ్చబండ మీద కూర్చుని ఉన్నంతసేపు భటులు వచ్చి నిన్ను బంధిస్తున్నాం అని బంధించి తీసుకుపోతున్నారు. నేను చేసిన నేరం ఏంటని అడిగాడు. అతని మాట వారు వినిపించుకోలేదు. పురవీధుల్లో ఉన్న జనం ఎవరూ కూడా జాలిపడలేదు. ఎందుకు బంధిస్తున్నారని కూడా అడగలేదు. సుధాకర్ని మనసు పరిపరి విధాలు పరిగెత్తసాగింది. చివరికి రాజభటులు శిక్షణాలయానికి తీసుకుని పోయి అతని దగ్గర ఉన్న మూటను దూరంగా పెట్టి బలవంతంగా ఉరికంబం మీదకి ఎక్కించారు. సుధాకరుడికి అర్థమైంది తన జీవితం సమాప్తం అవబోతుందని. నిరాశ చెందాడు. రాజభటులు సుధాకరుడి మెడకు ఉరివేయబోతూ, ఓయి, నీవు చామని పంపించింది. నీవు దుర్మార్గుడైనా సన్మార్గుడైనా మిత్రుడైనా శత్రువైనా రాజధర్మాన్ని అనుసరించి తుది కోరిక తీర్చడం మా ధర్మం. నీ కోరిక చెప్పు అన్నారు. నిజంగా నేను అడిగింది చేస్తారా అన్నాడు. తప్పకుండా చేస్తాను. అయితే ఒకసారి మీ రాజావారి దర్శనం ఇప్పించండి అన్నాడు. ఎందుకు అన్నాడు. అది రాజుగారితోటే చెప్తానన్నాడు. అందులో ఓ తెలివైన భటుడు, ఒరే, ఇది ఆలోచించదగిన కథగానే ఉందిరా. వీడెవరో నేరస్తుడైతే రాజదర్శనం కోరాడు కదా, అయినా తప్పే ఉంది. నేను పోయి మన హరిశ్చంద్ర మహారాజు వారితో చెప్పి వస్తాను. అప్పటి వరకు మీరు వేచి ఉండండి అన్నాడు. ఆ సేవకుడు సరాసరి హరిచంద్ర మహారాజుతో, ప్రభు, ఏలిన వారి ఆజ్ఞ ప్రకారం మేము ఒక సన్యాసిని పట్టుకుని పోయి ఉరికంబం ఎక్కించి నీ కోరిక ఏమిటని అడగ్గా మీ రాజావారి దర్శనం కావాలన్నాడు. ఏమి చేటుకో పాలుపోక మీ వద్దకు వచ్చానని చెప్పాడు. రాజుగారికి ఆలోచన కలిగింది. అంచేత దండన విధించడం న్యాయం కాదని భావించి వెంటనే సరాసరి తీసుకురమ్మని చెప్పాడు. సేవకులు వెంటనే ప్రభులు కూర్చుండడానికి ఆసనం ఏర్పరిచారు. హరిచంద్ర మహారాజు ఉరికంబం మీద ఉన్న అతన్ని ఎవరు నీవు అని ప్రశ్నించాడు. నీవేనా ఈ రాజ్యానికి రాజు అని అడిగాడు. అవును, నేనే అన్నాడు హరిచంద్రుడు. వీధిలో కనబడిన వారిని ఉరి తీయించే అధికారం కూడా మీకే ఇచ్చారా అన్నాడు. హరిచంద్రుడు మాట్లాడలేకపోయాడు. ప్రభు, నేను చేసిన నేరం ఏమిటో చెప్పండి అన్నాడు. అది తెలియదు అన్నారు. మీకు కానీ మీ మహారాజు గారికి నేను తెలియదు. నేను చేసిన నేరం ఏమిటో కూడా మీరు చెప్పలేకపోతున్నారు. మరి నన్ను ఎందుకు ఉరి తీస్తున్నారు అని అడిగాడు. గతంలో ఒక మాయదారి సన్యాసి వచ్చి మమ్మల్ని అందరినీ నమ్మించి క్షమించరాని దోషం చేసి పోయాడు. అందుకే మాకు బైరాగి వారి మీద కక్ష పెరిగింది. ఎవరైనా సన్యాసి రూపంలో కనబడితే విచారణ లేకుండానే ఉరి తీయమని ఆజ్ఞాపించాను అన్నాడు. చాలా సంతోషం రాజా, అదిగో నా మూట, అందులో ఏమున్నాయో గమనించన్నాడు. రాజభట్ల మూట విప్పి చూడగా రాజదుస్తులు బయటపడ్డాయి. అది చూసి విస్తుపోయిన రాజు, ఈ రాజదుస్తులు నీవని తెలియక బైరాగి వేషం ధరించిన కారణంగా నిన్ను ఉరితీస్తున్నారు అని చెప్పాడు. అప్పుడు సుధాకరుడు, నేను ఒక కార్యార్థం ఇంత దూరం వచ్చాను, మిమ్మల్ని కలియడానికే వచ్చాను. దారిలో దొంగల భయం ఉండడం వల్ల నేను రాజకుమారునిగా కాకుండా సాధువుగా వేషం వేసుకొచ్చాను అని చెప్పాడు. హరిచందనుడు ఉరికమ్మ మీద ఉన్న సుధాకరుని ఆలింగనం చేసుకుని, వజ్రపుర యువరాజా, జరిగిన ప్రమాదానికి నన్ను అన్యదా భావింపక నా అతిథి మర్యాదలు స్వీకరించండి అన్నాడు. సుధాకర్ని వెంటబెట్టుకుని అంతఃపురానికి వెళ్ళిపోయాడు. సుధాకరుడు ఆ రోజు విశ్రాంతి తీసుకుని తర్వాత రోజు హరిచంద్రుని దర్శనం తీసుకుని అతనికి తన వచ్చిన కారణం చెప్పాడు. మూడో ప్రశ్నకు సమాధానం అడుగగా రాజు ఇలా చెప్పాడు. రాజకుమార, మా తాత ముత్తాతల నాటి నుండి మేము ఈ రజతపుర పాలకులమే ఉన్నాం. మా వంశం వారందరూ మొదటి నుండి దాన ధర్మాలు చేసేవారు, పుణ్యకార్యం మీద ఆసక్తి కలవారు, పరులకు సాయం చేయువారే కానీ మంచి మర్యాద తెలియని వారు కాదు.
భగవంతుని దయ వలన నాకు ఉత్తమురాలైన భార్య లభించింది. ఆమె పేరు వైజయంతి. మాకు రమాచందనుడు, ఉమాచందనుడు అని కుమారులు కలిగారు. తర్వాత చందనవతి అని కుమార్తె కలిగింది. వారు ముగ్గురును చక్కగా చదువుకుని విద్యావంతులయ్యారు. రాజ్యాంగ ధర్మాల్లో ఆరితేరారు. పెండ్లీడు వచ్చింది. హేమ నగరాధీశ్వరుడు యశోవర్ధన మహారాజు మా బావగారు. వారికి రాజవర్ధనుడు అని కుమారుడు ఒకరున్నాడు. రాజవర్ధనుడు మంచి రూపవంతుడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు. అందుచేత బియ్యం పొందాలనే ఉద్దేశంతో మేము అక్కడికి వెళ్ళాం. వారు అంగీకరించారు. తర్వాత మా బావగారు స్వయంగా వచ్చి లగ్నాలు పెట్టించారు. నిర్ణీత కాలంలో మహావైభవంగా వివాహం జరిగింది. ఉభయలం గొప్పగా పెళ్లి చేశాం. అక్కడి వరకు అంతా బాగానే ఉంది. వచ్చిన వారంతా ఎటు వెళ్ళిపోయాక కూడా ఒక ముని మాత్రం తిరిగి పోకుండా పెళ్లి సమయంలో వానికి ఇచ్చిన వసతి గృహంలోనే ఉండిపోయాడు. నా కుమారులు కాదనలేక అతనికి సపరచర్యలు చేశారు. ఆ ముని ఎప్పటికి వెళ్ళిపోతాడనే విషయం కూడా మాకు తెలియదు. ఈ విషయం నా దాకా వచ్చింది. అప్పుడు నేను స్వయంగా ఆ స్వామి దగ్గరికి వెళ్ళి, తమరు మా ఇంట్లో జరిగిన శుభకార్యానికి వచ్చి ఆశీర్వదించారు. ఆనందం. ఇప్పటివరకు తమ వివరాలు మాకు తెలియలేదు. మీ పేరేమిటి, ఊరేమిటి, మీరు ఇచ్చటనే ఉన్న కారణం ఏమిటి అని అడిగాను. అందులో ముందు తాపీగా, రాజా, నేను హిమాలయ ప్రాంతాన తపస్సు చేయించుకుంటున్నా యోగానంద మహర్షిని. నా తపస్సుకు ఆనందించి శంకరుడు ప్రత్యక్షమై, యోగానంద, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. శంకర, నాకు ప్రపంచం మీద బతికి సుఖాలను అనుభవించాలన్న భ్రాంతి లేదు. నాకు ధనధాన్యాలు, వస్తు వాహనాలు కానీ భార్య బిడ్డలు కానీ ఏమీ అక్కర్లేదు. నేను మోక్షం పొంది నీ పాదపద్మముల సన్నిధిలో ఉండే అవకాశాన్ని ప్రసాదించండి అన్నాడు. అంతటా పరమేశ్వరుడు, యోగానంద, నేను రజత నగరమున నటరాజ రూపాన్ని అవతరించదలిచి ఉన్నాను. ఆ రాజ్యమును ఏలు యశోవర్ధనుడు పరమధార్మికుడు. నీవు రాజాదరణతో దేవాలయం నిర్మించు అని చెప్పి అదృశ్యమయ్యాడు. నేను ఆ పరమేశ్వరుని సల్పంగా అనుభవించి ఇచ్చటకు వేయించేశాను అని ఎంతో నమ్మకం కలిగేలాగా కథను అల్లుకొని చెప్పాడు. నేను అప్పుడు ఆలోచన పడ్డాను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అడిగాను. ఆయన కోపం వచ్చింది. అది నన్ను అడగకపోతే నీకు తెలియదా రాజా? ఈనాటి తెల్లవారుజామున పరమేశ్వరుడు నా కల్లో కనబడి, ఎల్లుండి పంచమి గురువారం నాడు నేను రాజుగారి ఉద్యానం పక్కగా కోనేరుకు తూర్పున 3 గజాల దూరంలోనే అవతరించబోతున్నాను. మీరందరూ వచ్చి నేను చెప్పిన గుర్తులతో 3 లోతు తవ్వితే నా విగ్రహం కనపడుతుంది. ప్రతిష్ఠ చేయండి అని సెలవిచ్చారు. ముని కోరిక మేరకు మంగళవాద్యాలతో కావలసిన పండ్లు మరి పువ్వులు, పత్రి, సుగంధ ద్రవ్యములు సమర్పించుకుంటాను. తర్వాత దేవాలయం నిర్మించి ప్రతిష్టాదులు కూడా మా పేరుతో మీరే నెరవేర్చడానికి కావలసిన ధనమంతయు భరిస్తాను. తమరు కోపించకండి అని మునిని వేడుకున్నాడు. మునిని వెంటబెట్టుకుని ఆయన చెప్పిన చోట తవ్వించాను. అరగజం లోతు తవ్వగానే నటరాజస్వామి విగ్రహం బయటపడింది. పాలరాతితో చేసిన ఆ మూర్తి చాలా సుందరంగా ఉంది. మొదటి నుంచి దేవాలయాలను కట్టించడం, ఉత్సవాలు చేయించడం, మాన్యాలు వేయడం మొదలైన పనులతో అలవాటు వంశం మాది. అందుచేత ఇది నిజమా అని నేను ఆలోచించలేకపోయాను. ముని సూచనల ప్రకారమే దేవాలయ నిర్మాణం జరిగింది.
పెద్ద పెద్ద గదులుతో నిర్మాణం జరిగింది. విలాస భవనాలు, రహస్య మందిరాలు కూడా ఏర్పడినాయి. నిత్య ధూప దీప నైవేద్యాల ఖర్చులకు గాను శాశ్వతంగా కొంత మాన్యం కూడా ఇవ్వబడింది. మా దేశంలో వెలసిన నటరాజస్వామి స్వయంభూ అనే పిచ్చి నమ్మకంతో ప్రజల్లో కూడా పాతుకుని పోయింది. భక్తులు వేలాదిగా రాసాగారు. సత్రాలు వెలిసాయి. కొంతకాలానికి ఆ గుడిలో పద్ధతులు క్రమక్రమంగా మారసాగాయి. భక్తి నిలయం కేవలం రక్తి నిలయంగా మారింది. యోగీంద్రుల వారికి ఏకాంత సేవలు, పౌళింపు సేవలు అధికమయ్యాయి. గురువుగారికి ప్రధాన సేవకులుగా ఆడవాండ్రు అయ్యారు. సర్వం భగవతార్థం అంటూ గురువుగారికి భక్తురాండ్రని అన్ని విధాలా కైవశమయ్యారు. ముని విషయాలు తెలుస్తున్నప్పటికీ ఏమి చేయాలో తగిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించాం. అప్పుడే మా రాజ్యం మీదకు కోలాదేశపు చంద్రసేన మహారాజు దండయాత్రకు వచ్చారు. మేము యుద్ధానికి నా కుమారులను ఇరువురితో కలిపి సైన్యం పంపించాను. యుద్ధభూమిలో శత్రువులు మమ్మల్ని పరిపరి విధాలుగా మోసం చేస్తూ విజయం సాధించి ప్రయత్నించారు. అయినను మా సేనలు గొప్ప మెలకువలతో యుద్ధం చేస్తున్నారు. చివరికి ఒకనాడు యుద్ధం ఓడిపోతామన్న స్థితికి వచ్చాం. అప్పుడు హేమనగరం నుండి బావగారు, అల్లుడి గారు సైన్యంతో వచ్చి మాకు సహాయంగా నిలిచారు. వారు మాతో కలవడంతో మా బలం పెరిగింది. చివరకు విజయం లభించింది. చంద్రసేనుడు రాజుకి వచ్చాడు. అతన్ని సామంతునిగా అంగీకరించి యుద్ధ నష్టం కింద కోటి వరహాలు పుచ్చుకుని ఇంటికి తిరిగి వస్తున్నాం. నగరం ప్రవేశించే ముందు ముని కోరిక మేరకు స్వామివారి తీర్థం తీసుకుని స్నానాలు చేసి దుర్గామాతను దర్శించి తీర్థం సేవించాం. తీర్థం సేవించగానే ముగ్గురం మైకం వచ్చి పడిపోయాం. మేము తాగిన తీర్థం కాదు, మత్తునీరు. తాళ్లతో బంధించి ఒక కొండ గుహలో పడవేయించాడు. ఆ గుహవాకిలికి అడ్డంగా పెద్ద బండరాయిని పెట్టించాడు. మా ముగ్గురిని కొండలోయలో బంధించిన యోగి సరాసరి కోలాదేశం పోయి చంద్రసేనుడితో మైత్రి కలిగించుకున్నాడు. అంతకుముందు మేము చేసుకున్న నిబంధనలన్నింటినీ రద్దు చేయించాడు. తరువాత కొంతకాలానికి చంద్రసేనుడు కూడా మా నగరానికి వచ్చి పురప్రజలందు మీ ప్రభువులు హరిచంద్ర మహారాజు గారు, ఆయన కుమారులు ఇరువురు యుద్ధంలో చనిపోయినందున ఈ రాజ్యం మా వశమైంది. ఇక మీదట మా ప్రతినిధిగా యోగానంద మునిల వారు ఉంటారని చెప్పి రాజ్యంలో ఉన్న సైనికాధికారి, మంత్రివర్యులు ముందుగా వాళ్ళ మాటలు నమ్మకపోయినా యుద్ధంలో పాల్గొన్న కొందరు భటులు చెప్పిన దాంతో నమ్మక తప్పలేదు. పగవారు వచ్చి రాజ్యం ఆక్రమించడం తెలుసుకున్న మహారాణి భయపడి రహస్య మార్గం ద్వారా తప్పించుకుని పోయి హేమనగరంలోని యశోదవర్ధనుని వద్దకు చేరింది. వైజయంతి మాటలు విని యశోదవర్ధనుడు నమ్మలేకపోయినాడు. అమ్మాయి, బావగారు యువరాజును యుద్ధంలో చనిపోయిన మాట అబద్ధం. నేను కూడా యుద్ధంలో ఉన్నాను. మనకే సంపూర్ణ విజయం లభించింది. నీవు చెప్పిన మాటలు అసత్యం. అన్నయ్య గారు మీరు అబద్ధం చెప్పరు. నా పెనిమిటి నా కుమారులు జీవించే ఉన్నారన్నమాట. ఈ యోగానంద మహాముని మహాక్రూరుడు. చూడటానికి మునీంద్రుడే కానీ అతడు ఒక కిరాతకుడు. అప్పుడు యశోదవర్ధనుడు గుండె కరిగి, అమ్మాయి దిగులు పడకు, మన పరివారాన్ని వినియోగించి బావగారు కుమారులు ఎక్కడ ఉన్నారో వెతికిస్తాను అని చారులను పిలిచి హరిచంద్ర మహారాజు వారి కుమారులతో కూడా ఎక్కడ ఉన్నారో తెలుసుకుని రండి అని ఆజ్ఞాపించాడు. వైజయంతి మహారాణి యశోవర్ధనుడి చెంతనే ఉండిపోయింది.